భావాలకి ఉనికి అనే తెర లేకపోతే సాధ్యం కాదు. ఇది మూలం అస్సలు. ఇప్పుడు నేను మనసే మూలం అనుకుంటున్నా, మనసు మూలం కాదు, ఉనికే మూలము అని మనసుకు అర్థమైతే నేను తెరను అనే అర్థం తెలిసినప్పుడు ఇంకా నా ధ్యానము నిత్యప్రకాశం అవుతుంది. తెర లేకపోతే మంచి లేదు, చెడు లేదు. కానీ తెరక మంచి కానీ చెడు కానీ లేదు. ఎరుకకి ఆలోచనలు లేమి కానీ ఆలోచనల కలిమి కానీ అది బాధని కానీ దుఃఖాన్ని కానీ కలిగించట్లేదు. దేని గురించి అయితే మళ్ళీ మీరు ఆలోచించే అవసరం లేని ఆలోచన ఉంటుందో ఆ ఆలోచన పేరే జ్ఞానం అంటే. అది ఆలోచన కూడా కాదు. ఎరుక నా స్వరూపము, ఎరుకే ధ్యానము, ఎరుకే పరమాత్మ అని అర్థమైన తర్వాత ఆలోచనలు వస్తేవేం పోతే నేను తెరనే కానీ నేను మనసును కాదు, ఆలోచనలు కాదు అని అర్థమైన తర్వాత నా ధ్యానం ఎప్పుడూ చెరలేదు. అప్పుడు నన్ను ఆలోచనలు ఉన్నా బాధ పెట్టవు, లేకపోయినా బాధ పెట్టవు.